అందరికీ నమస్కారం. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాచ శతం వసంతాన్. 100 శరత్తులు 100 హేమంతాలు 100 వసంతాలు హాయిగా వర్ధిల్లి శాంతియుతంగా సుఖప్రదంగా ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలి. ఇది వేదవాక్కు. ఇది మురిపిండ, హరిత ముంజేరి అని పిలుస్తారు. ఇది మురిపిండాకు. ఇది కామెర్లకు మందుగా వాడతారు. కామెర్లు వచ్చాయనుకోండి, ఓ చెంచా రసం, ఓ చిటికెడు మిరియం పొడి, గ్లాసు మజ్జిగ మోతాదు అనమాట. ఒక 9 రోజులు డైలీ మార్నింగ్ తాగేస్తే కామెర్లు బయలు 13, 14 ఉన్నా సరే 3 రోజుల్లో నార్మల్గా వచ్చేస్తుంది. 1 వీక్లో నార్మల్గా వచ్చేస్తుంది. ఆకలి పెరిగిపోద్ది. అది ఇంకా అందుకన్నా ఇంకా ఏంటంటే ఏ పామైనా, తాసుపామైనా సరే, ఏ పామైనా కుట్టిందనుకోండి, ఇది లేని ఊరు ఉండదు. మన భారతదేశంలో ఇది లేని ఊరు ఉండదు. ఓకే, ఊర్లోనే ఉంటుంది. పాము కుట్టిందనుకోండి, ఈ ఆకులు తీసే రసం తీసేసి నోట్లో వేసామనుకోండి, వెంటనే లేచి కూర్చుంటాడు. నోట్లో చొంగలు వస్తున్నాయి అనుకోండి, ముక్కులో వేయాలి. ముక్కులోంచి కూడా చొంగలు వస్తున్నాయి అనుకోండి, కంట్లో 2 చుక్కలు వేయాలి. ముక్కు ఓపెన్ అవుద్ది, ముక్కులో కొంచెం వేయాలి, మళ్ళీ నోరు ఓపెన్ అవుద్ది, నోట్లో కొంచెం వేయాలి. 3 డోసులు లేచి నడిచి వెళ్ళిపోతాడు. అలా అన్నమాట. అదే మిగతా ఉంటాయి పొడపాములు, ఉల్లిపాములు అంటాం. అవి కరిస్తే వెంటనే ఏమో కానీ తర్వాత తర్వాత లైఫ్లో అంతా ఏడిపిస్తాయి. ఆ పాయిజన్ లోపల ఉండిపోయి కుళ్ళు పడిపోయి సరిసికారితే అలాగా సంవత్సరాలు సంవత్సరాలు చచ్చిపోతారు పాపం. వాళ్ళకి ఒక 15 రోజుల పాటు తీసుకున్నారు అనుకోండి, ఆ విషయం ఇరిగిపోద్ది అనమాట. సంతానవనం అని రావి చెట్టు వేప చెట్టు కలిపి వేస్తాం. వేసి పిల్లలు లేకపోతే చుట్టూ తిరగమంటామంట. అంటే రావి చెట్టు గాలి ఆడవాళ్ళ తాలూకు గర్భాశయ దోషాలు పోగొడుతుందన్నమాట. వేప చెట్టు గాలి మగవాడి తాలూకు ఆ కౌంటు ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది అనమాట, ఇంప్రూవ్ చేస్తుంది. అలా ఏంటంటే చేస్తారు. మామూలుగా ఏంటంటే ఇది బుద్ధికి ప్రతీక. ఈ చెట్టు కింద ఉంటే జ్ఞానం పెరుగుద్ది అంటున్నారు, బుద్ధి పెరుగుతుంది. రావి చెట్టు బెరడు కషాయం చేసి పుళ్ళు కడిగామనుకోండి తొందరగా మానిపోతాయి. అలాగే రావి చెక్క కషాయం తాగుతున్నాం అనుకోండి, బ్లీడింగు అంటే మోషన్లో బ్లడ్ పడుతున్న పైల్స్ వల్ల, అయితే లేడీస్కి నెలసల్లో బ్లడ్ అవుతున్న ఆ చెక్క రసం తాగితే తగ్గిపోతుంది అనమాట. భారతీయ సంస్కృతి, సాంప్రదాయం, వేదాలు వాటిల్లో నుంచి వచ్చిన ఈ పండగల్ని క్రియేట్ చేయడానికి పూజ ఏదైనా సరే, పూజ పండగ అయితే శుభకార్యం ఏదైనా సరే, ఒక కార్యాన్ని వాళ్ళు చేశారంటే ఒక 10,000 సంవత్సరాల క్రితం అడవుల్లో కూర్చుని వీటి గురించి క్షుణ్ణంగా పరిశోధన చేసి ఒక సైంటిఫిక్ బేస్లో రాశారు. ఇదంతా డివైన్ ఎనర్జీ, ఇదంతా ఒక డివైన్ ఎనర్జీ అనమాట.
ఎప్పుడైతే డివైన్ ఎనర్జీ ఆరా బాగుందో, మన బాడీలో ఆరా బాగుందో, ఈ బాడీ ఫిజికల్ బాడీ కన్నా యాస్ట్రల్ బాడీ ఆరా బాగుందో ఫిజికల్ బాడీ డ్యామేజ్ అవ్వదు, సెంచరీ కొట్టేస్తాం. సో మన ఆరా, మన ఇంటి ఆరా, మన ఊరు ఆరా, మన దేశం ఆరా. సో ఒక పాజిటివ్ ఒక ఎనర్జీ క్రియేట్ అవ్వడం కోసం ఇవి చేశారు. రెండు ఏంటంటే అలాగే మన ఫిజికల్ బాడీ కూడా బాగుండడానికి సైంటిఫిక్గా కూడా వీటిలో ఎంతో సైన్స్ ఉందన్నమాట అండి. అలాగా ప్రతి పండగకి మనం ఒక 2 రోజులు మాట్లాడుకోవచ్చు. ప్రతి పండగ గురించి మినిమం 2 రోజుల నుంచి 5 రోజులు మాట్లాడుకోవచ్చు ఒక్కొక్క ఫెస్టివల్ గురించి. మన చిన్న పండగే అట్ల తద్ది దగ్గర నుంచి ఏదైనా సరే. అలా వినాయక చవితి మనం ఒక నెల రోజులు నేర్పాలండి. అంటే నిజమైన వినాయక చవితి శాస్త్రోక్తంగా చేసి దాని ఫలితం పొందాలంటే మనం ఇప్పుడు తరానికి ఒక నెల రోజులు నేర్పితే కానీ వినాయక చవితి చేసుకోలేరు. ఎందుకంటే ఇందులో ప్రధానంగా 3 ఉంటాయి. ఏంటి? ఏకవింశతి పత్ర పూజ. ఏకవింశతి అంటే 21 పత్రాలు, సో 21 మంత్రాలు. ఓకే, పత్రి పూజ ప్రధానం. ఇక రెండోది నవరాత్రులు, 9 రోజులు ఉంచడం. ఇక ఏకవింశతి ప్రసాదాలు మనం 1 చేయొచ్చు, 3 చేయొచ్చు, 21 చేయొచ్చు. ప్రసాదాలు కూడా 21 ఉన్నాయి. ఒక ప్రాంతాన్ని బట్టి మనం కొన్ని కొన్ని పెట్టుకుంటాం నైవేద్యాలు, కానీ 21 ప్రసాదాలు ఉంటాయి. ప్రసాదాలు అంటే నవరాత్రులు, పత్రి పూజ, నవరాత్రులు, నిమజ్జనం. ఓకే, ఈ వినాయక చవితిలో ఈ 3 మెయిన్ కాన్సెప్ట్స్ ఏంటంటే, ఈ పూజా విధానంలో ఉండే సైన్స్ ఏంటంటే ఎయిర్ పొల్యూషన్ అంటే గాలి, నీరు, వాతావరణం. అంటే air pollution, water pollution, sound pollution కూడా. ఇవి లేకుండా చేయడం కోసమే ఈ ప్రధానంగా పెట్టిన వినాయక పూజ.